Icon star Allu Arjun ఇంటికి చేరుకున్నారు. అయితే చంచల్గూడ జైలు నుంచి నేరుగా గీతార్ట్స్కు వెళ్ళిన అల్లు అర్జున్ అయితే కాసేపు అక్కడ ఉన్న తర్వాత ఇంటికి చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇంటికి చేరుకోగానే అయితే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, చాలా ఆప్యాయంగా వారిని అయితే ఎత్తుకున్నారు. అలాగే భార్య Sneha Reddy కూడా చాలా ఉద్వేగానికి గురయ్యారు. ఆమె అల్లు అర్జున్ హత్తుకొని అయితే కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా మనం చూసాం. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ లోపలికి వెళ్ళారు. సో అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే చాలామంది అయితే Tollywood ప్రముఖులు అయితే వస్తున్నారు. సో లోపలికి వెళ్తున్నారు. మనం చూసుకున్నట్లయితే చాలామంది అయితే లోపల ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా మీడియాతో ఒక 5 నిమిషాల పాటు కూడా మాట్లాడారు. మనం చూసుకోవచ్చు. గతంలో అంటే మనం నిన్న నైట్ హైకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ, నిన్న సాయంత్రం హైకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా బెయిల్ పేపర్ సబ్మిట్ చేయడంలో కాస్త జాప్యం కావడంతో పాటు పలు సమస్యలు ఉండడంతో అయితే అల్లు అర్జున్ ఈరోజు ఉదయం అంటే తెల్లవారుజామున 6:30 అంటే ఉదయం 6:30 అయితే చంచల్గూడ జైలు నుంచి అయితే విడుదలయ్యారు. ఆ తర్వాత నేరుగా గీతా ఆర్ట్స్కి అయితే వెళ్ళి అక్కడ కాసేపు ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చారు. అల్లు అర్జున్కి రాగానే అయితే దిష్టి తీశారు, గుమ్మడికాయ కొట్టి అలాగే ఆరతి ఇచ్చి అయితే లోపలికి పిలిచారు. మనం చూసుకున్నాం విజువల్స్లో అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా కొడుకును చూసి అయితే వెంటనే అల్లు అర్జున్ అయితే ఎత్తుకోవడం జరిగింది. అలాగే కూతురు ఆర్హాన్ చూసి కూడా అల్లు అర్జున్ అయితే ఎత్తుకున్నారు. ఇక భార్య అయితే Sneha Reddy హత్తుకున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ వాళ్ళ అమ్మ కూడా చాలా ఉద్వేగానికి అయితే గురయ్యారు. సో కొడుకును చూడగానే హత్తుకున్నారు, చాలా ఉద్వేగానికి లోనయ్యారు. ఇవన్నీ దృశ్యాలు కూడా మనం విజువల్స్లో అయితే చూడొచ్చు. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే Tollywood ప్రముఖులు ఇంటికి చేరుకుంటున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్ Telugu, Hyderabad. Icon star Allu Arjun ఇంటికి చేరుకున్నారు. అయితే చంచల్గూడ జైలు నుంచి నేరుగా గీతార్ట్స్కు వెళ్ళిన అల్లు అర్జున్ అయితే కాసేపు అక్కడ ఉన్న తర్వాత ఇంటికి చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇంటికి చేరుకోగానే అయితే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, చాలా ఆప్యాయంగా వారిని అయితే ఎత్తుకున్నారు. అలాగే భార్య Sneha Reddy కూడా చాలా ఉద్వేగానికి గురయ్యారు. ఆమె అల్లు అర్జున్ హత్తుకొని అయితే కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా మనం చూసాం. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ లోపలికి వెళ్ళారు. సో అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే చాలామంది అయితే Tollywood ప్రముఖులు అయితే వస్తున్నారు. సో లోపలికి వెళ్తున్నారు. మనం చూసుకున్నట్లయితే చాలామంది అయితే లోపల ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా మీడియాతో ఒక 5 నిమిషాల పాటు కూడా మాట్లాడారు. మనం చూసుకోవచ్చు. గతంలో అంటే మనం నిన్న నైట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. అయితే చంచల్గూడ జైలు నుంచి నేరుగా గీతార్ట్స్కు వెళ్ళిన అల్లు అర్జున్ అయితే కాసేపు అక్కడ ఉన్న తర్వాత ఇంటికి చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇంటికి చేరుకోగానే అయితే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, చాలా ఆప్యాయంగా వారిని అయితే ఎత్తుకున్నారు. అలాగే భార్య Sneha Reddy కూడా చాలా ఉద్వేగానికి గురయ్యారు. ఆమె అల్లు అర్జున్ హత్తుకొని అయితే కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా మనం చూసాం. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ లోపలికి వెళ్ళారు. సో అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే చాలామంది అయితే Tollywood ప్రముఖులు అయితే వస్తున్నారు. సో లోపలికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. అయితే చంచల్గూడ జైలు నుంచి నేరుగా గీతార్ట్స్కు వెళ్ళిన అల్లు అర్జున్ అయితే కాసేపు అక్కడ ఉన్న తర్వాత ఇంటికి చేరుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇంటికి చేరుకోగానే అయితే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, చాలా ఆప్యాయంగా వారిని అయితే ఎత్తుకున్నారు. అలాగే భార్య Sneha Reddy కూడా చాలా ఉద్వేగానికి గురయ్యారు. ఆమె అల్లు అర్జున్ హత్తుకొని అయితే కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు కూడా మనం చూసాం. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ లోపలికి వెళ్ళారు. సో అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే చాలా మంది అయితే Tollywood ప్రముఖులు అయితే వస్తున్నారు. సో లోపలికి వెళ్తున్నారు. మనం చూసుకున్నట్లయితే చాలా మంది అయితే లోపల ఉన్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా మీడియాతో ఒక 5 నిమిషాల పాటు కూడా మాట్లాడారు. మనం చూసుకోవచ్చు. గతంలో అంటే మనం నిన్న నైట్ హైకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ, నిన్న సాయంత్రం హైకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా బెయిల్ పేపర్ సబ్మిట్ చేయడంలో కాస్త జాప్యం కావడంతో పాటు పలు సమస్యలు ఉండడంతో అయితే అల్లు అర్జున్ ఈరోజు ఉదయం అంటే తెల్లవారుజామున 6:30 అంటే ఉదయం 6:30 అయితే చంచల్గూడ జైలు నుంచి అయితే విడుదలయ్యారు. ఆ తర్వాత నేరుగా గీతా ఆర్ట్స్కి అయితే వెళ్ళి అక్కడ కాసేపు ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చారు. అల్లు అర్జున్కి రాగానే అయితే దిష్టి తీశారు, గుమ్మడికాయ కొట్టి అలాగే ఆరతి ఇచ్చి అయితే లోపలికి పిలిచారు. మనం చూసుకున్నాం విజువల్స్లో అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా కొడుకును చూసి అయితే వెంటనే అల్లు అర్జున్ అయితే ఎత్తుకోవడం జరిగింది. అలాగే కూతురు ఆర్హాన్ చూసి కూడా అల్లు అర్జున్ అయితే ఎత్తుకున్నారు. ఇక భార్య అయితే Sneha Reddy హత్తుకున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ వాళ్ళ అమ్మ కూడా చాలా ఉద్వేగానికి అయితే గురయ్యారు. సో కొడుకును చూడగానే హత్తుకున్నారు, చాలా ఉద్వేగానికి లోనయ్యారు. ఇవన్నీ దృశ్యాలు కూడా మనం విజువల్స్లో అయితే చూడొచ్చు. సో ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ పరామర్శించడానికి అయితే Tollywood ప్రముఖులు ఇంటికి చేరుకుంటున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్ వనేదలు, హైదరాబాద్.
వాళ్ళ ఆర్మీ తెలంగాణ ఆర్మీ.